చూడు. Apsa 80 నేను వాడినాను. ఇంప్రూవ్మెంట్ అనేది నాకు అనిపిస్తుంది. ఎక్కువ పిలకలు కూడా వచ్చాయి. నాకు 40 పిలకలు దాకా వచ్చాయి. Apsa 80 నేను వాడినాను. మా గురువు గారు తెలంగాణ యాదగిరి గారు. మీరే చూడండి. Apsa 80 నేను వాడినా. ఇంప్రూవ్మెంట్ మీరే చూడండి. అధిక పిలకలు వచ్చాయి, అధిక దిగుబడి వస్తుంది కూడా. అమ్మా, Apsa 80 వాడనికయ్యా, మీరే చూడండి. Apsa 80 వాడనికయ్యా, తక్కువ పిలకలే వచ్చాయి. మీరే చూడండి ఇంప్రూవ్మెంట్. Apsa 80 వాడనికయ్యా, అది అటు చెప్పండి. దీనికి Apsa 80 వాడనికయ్యా పొలం పిలకలు రాలా. Apsa 80 వాడినకయ్యా పిలకలు మీరే చూడండి. ఎంత సత్తువ ఉన్నదో, ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో మీరే చూడండి. మా గురువు గారు తెలంగాణ Apsa 80 వాడమని మాకు ఆన్లైన్లో మేము కొనుక్కున్నాము. మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా మేము దాన్ని తెచ్చుకొని ఆన్లైన్లో మేము కొనుక్కున్నాము. నా పేరు వచ్చేసి గజపతి, కోటపలూరు విలేజీ, తిరుపతి జిల్లా.